గ్రామీణ ప్రాంతాల్లో మహిళా సంఘాలు రైతులకు బ్యాంకింగ్ సేవలను అందిస్తున్న ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ మహిళా కరస్పాండెంట్లను సన్మానించుకోవడం సంతోషంగా ఉందని మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు అన్నారు. తెలంగాణలో ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా అత్యధిక బ్యాంకింగ్ సేవలు అందించిన మహిళలను అవార్డులతో సత్కరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంకింగ్ సేవలను ముందుకు తీసుకెళ్లడంలో మహిళల పాత్ర కీలకమని సంస్థ చీఫ్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ పినాక్ చక్రవర్తి తెలిపారు.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు రోజుల మొదలే Airtel payment bank business correspondent గా ఉత్తమ నైపుణ్యాన్ని, ప్రతిభను కనపరిచినటువంటి ఐదుగురు మహిళా అమరులను ఇక్కడ సత్కరించడం జరిగింది. ఆ, ముఖ్యంగా Airtel payment bank financial inclusion అనేటువంటి ఒక ఆ, మహత్తర ఆశయంతో గ్రామీణ ప్రాంతంలో విస్తరిస్తూ ఉంది. ఈ రోజు సుమారు మూడు వేల మంది business correspondents Airtel payment bank పనిచేస్తూ ఉన్నారు. సో ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా ఎంతో మందికి లైవ్లీహుడ్స్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో లభిస్తూ ఉన్నాయి. ఆ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క డబ్బుల్ని తీసుకెళ్లి బ్యాంక్ వెళ్ళేసి డిపాజిట్ చేయడానికి కొరకు ఒక రోజు వెచ్చించాలి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. ఆ రోజు వారి కూలి కూడా పో పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటి ఏం అవసరాలు లేకుండానే మేము గ్రామీణ ప్రాంతాల్లోనే Airtel payment bank business correspondents ను అపాయింట్ చేసి వారికి ఫైనాన్షియల్ సేవలు అందిస్తూ ఉంది. ఇంకా ఈ సేవల్ని రాబోయే కాలంలో విస్తరించడానికి అనేకమైనటువంటి ప్రణాళికలు రచిస్తూ ఉంది. సో రెండు వేల పదిహేడులో ప్రారంభమైనటువంటి ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంకు ఈ రోజు దేశవ్యాప్తంగా ఒక లక్ష మంది బిజినెస్ కరస్పాండెంట్స్ తో పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తరించడానికి అనేకమైన.